ప్రత్యంగిర కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కార్తీక అమావాస్య నాడు విశేషము. హోమం నిర్వహించడానికి ముందు హోమగుండానికి చేసేటటువంటి పూజా కార్యక్రమం చాలా విశేషం. హోమగుండానికి ముందుగా ఒక పదార్థాన్ని సమర్పించాలి. కొబ్బరి బెల్లము కలిపి ఉడకబెట్టినటువంటి పదార్థము ఉండలుగా చేసి 147 నామములతో ఉండలని హోమగుండములో పెట్టి శ్వేతవర్ణముతో ఉన్న వస్త్రాన్ని కప్పి ఆ వస్త్రం పైన బియ్యమును పోసి గణపతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క ప్రతిస్వరూపముగా కొన్ని చెట్ల యొక్క ఏరులని పెట్టి ఆ ఏర్లకే పాతాళ ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారిగా భావించి షోడశోపచార పూజాది కార్యక్రమాలు నిర్వహించాలి. అవి ఏవేంటి ఆ చెట్లు అనంటే మామిడి చెట్లు ఏర్లు, వేప చెట్టు ఏర్లు, మారేడు చెట్టు ఏర్లు, రాగి చెట్టు ఏర్లు, మర్రి చెట్టు ఏర్లు, రేగి చెట్టు ఏర్లు, దానిమ్మ చెట్టు ఏర్లు, సీతాఫలం చెట్ల యొక్క ఏర్లు, ఇవన్నీ సమకూర్చుకొని అమ్మవారికి షోడశోపచార ప్రక్రియలు ఆ ఏర్లకే నిర్వహించాలి. ఆ ఏర్లకి షోడశోపచార ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వహించాక నవధాన్యములు హోమగుండములో పోసి చక్కగా ఏర్లనన్నిటిని కూడా అందులో పెట్టి అగ్ని భగవానుణ్ణి ఆవాహన చేసేటటువంటి అగ్ని ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇంత శక్తివంతమైన హోమం నిర్వహిస్తున్నారు.